హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అమల, మీరు చూస్తున్నది AmalaTechTide. ఈరోజు టాపిక్ వచ్చేసి seasons. మన ప్రీవియస్ వీడియోలో ఎల్కేజీకి సంబంధించి క్లాసెస్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఆల్రెడీ టూ సబ్జెక్ట్స్ అయితే క్లియర్ అయిపోయినాయి, మ్యాథ్స్, ఇంగ్లీషు. ఇన్కేస్ ఆ వీడియోస్ కనుక ఎవరైనా చూడకపోయినా, ఈవీఎస్ సంబంధించి ప్రీవియస్ టాపిక్స్ చూడకపోయినా నేను కింద డిస్క్రిప్షన్ లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. చూసిన తర్వాతే ఈ టాపిక్ అయితే రండి, ఎందుకంటే ఫస్ట్ ఆ కాన్సెప్ట్ అర్థం కాకుండా ఈ టాపిక్ చెప్పినా మీకు యూజ్ ఉండదు. పిల్లలకి కూడా ఒక కాన్సెప్ట్ వైజ్ వెళ్ళినట్టు ఉంటుంది, మీకు కూడా ఒక కాన్సెప్ట్ వైజ్ చెప్పినట్టు ఉంటుంది. సో నేను ప్రతిదీ ప్లేలిస్ట్లో పెడుతున్నాను మీకు కన్ఫ్యూజ్ లేకుండా. సో మీరు ఆ ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే మీకు అన్ని ఆర్డర్లో ఉంటాయి, ఒకసారి వెళ్ళి చూడండి, ఓకేనా? ఈరోజు టాపిక్ వచ్చేసి seasons. Seasons అన్నది చాలా ఇంపార్టెంట్. నేను చెప్పే ప్రతి వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు కాన్సెప్ట్ ఈజీగా అర్థమయ్యి పిల్లలకి ఈజీగా చెప్పడానికి అయితే ఉంటుంది. పిల్లలకి అర్థమయ్యే విధంగా చెప్పండి. ప్రతిదీ ఎలా చెప్పాలి, ఏ విధంగా చెప్పాలి, వాళ్ళకి ఎలా చెప్తే అర్థమవుతుంది అన్నది నేనైతే ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుంది. ఇన్కేస్ ఏమన్నా డౌట్స్ ఉన్నా, ఏమన్నా అర్థం కా కాకపోయినా సరే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం.
ఈరోజు topic L K G E V S topic number seven seasons. Previous వీడియోలో టాపిక్స్ ఈవీఎస్ సంబంధించి టాపిక్ సిక్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇన్కేస్ ఆ వీడియో కనుక ఎవరైనా చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. అది చూసిన తర్వాత టా నెక్స్ట్ టాపిక్ అయితే రండి, ఎందుకంటే ఆర్డర్ is very important. పిల్లలకి ఏది నేర్పించినా సరే ఆర్డర్ ప్రకారం వెళ్తేనే వాళ్ళకి కాన్సెప్ట్ అనేది ఈజీగా అర్థమవుతుంది. అంతే తప్ప మీ ఏ వీడియో చూస్తే అవి కాన్సెప్ట్ వాళ్ళకి చెప్పారనుకో, దానికి చెప్పాను ప్రతి క్లాస్కి కంటిన్యూషన్ ఉంటుంది, అలాగే ప్రతి టాపిక్కి కంటిన్యూషన్ ఉంటుంది. సో ప్లీజ్ ముందు మాత్రం ప్రీవియస్ వీడియోస్ చూసాకే ఈ టాపిక్ అయితే చూడండి, ఓకేనా? ప్రతిదీ నేను ఆర్డర్లో పెట్టా, ప్లేలిస్ట్లో పెట్టా, మీరు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం కూడా ఉండదు, ఓకేనా? ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. What are seasons? Seasons అంటే ఏంటి? Seasons are the different times of the year that bring changes in the weather. సంవత్సరంలో డిఫరెంట్ టైమ్స్లో డిఫరెంట్గా వెదర్ అన్నది చేంజ్ అవుతుందంట. ఆ వెదర్ చేంజ్ అవ్వడాన్ని seasons అంటారనమాట. There are four main seasons. అవి నాలుగు seasons అనమాట. అవేంటి? Summer, winter, rainy and spring. Summer అంటే ఎండాకాలం, వింటర్ అంటే చలికాలం, రైనీ అంటే రైనీ సీజన్నే మాన్సూన్ అని కూడా అంటారు. రైనీ అంటే ఏంటి? వర్షాకాలం. స్ప్రింగ్ అంటే వసంతకాలం, ఓకేనా? Each seasons has different weathers. ఒక్కో సీజన్కి వెదర్ అన్నది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సమ్మర్ ఫస్ట్ వన్ ఏంటి మనకి? సమ్మర్ వెదర్. వెదర్ ఎలా ఉంటుంది? It is hot and sunny during summer.
వెదర్ అన్నది చాలా వేడిగా ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా వేడిగా, గా లైక్ గాళ్ళు కూడా, లైక్ ఎయిర్ కూడా మనకి వేడిగానే వస్తుంది, అవునా కదా? అప్పుడే గాలుపు తగిలేస్తుంది, వడగాల్పు వడగాల్పు వచ్చేస్తుంది అని కట అంటారు. సో సమ్మర్ చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఓకేనా? వెదర్ ఎలా ఉంటుంది? హాట్గా ఉంటుంది. Clothes, we wear light clothes like T shirts, shorts and hats. సమ్మర్లో క్లోత్స్ అనేది కాటనే యూస్ చేయాలి. దానివల్ల ఏంటంటే మనకి స్వెట్ పట్టినా ఏం పెట్టినా ఈజీగా అబ్జర్వ్ చేసుకుంటుంది. కాటన్ క్లాత్స్ కూడా చాలా లైక్ కూల్గా ఉంటాయి అన్నమాట. సో లైట్ వెయిట్ క్లాత్సే యూస్ చేయాలి. టీ షర్ట్స్ కానీ షార్ట్స్ కానీ. బయటకు వెళ్ళినప్పుడు క్యా క్యాప్స్ పెట్టుకోవాలి, స్కార్ఫ్లు పెట్టు కట్టుకోవాలి, పిల్లలు స్పెట్స్ పెట్టుకోవాలి. మ్యాక్సిమం వీలుంటే స్పెట్స్ పెట్టుకోవాలి. మ్యాక్సిమం బయట వెళ్ళకుండా ఉండడానికి అవాయిడ్ చేయండి. మ్యాక్సిమం ఈవినింగ్ టైం వెళ్ళడానికి ట్రై చేయమని చెప్పండి. పిల్లలకి ఏది చెప్పినా సరే మనం ఈ వెదర్ కోసం చెప్పినప్పుడు, వెదర్ కోసం హాట్ కోసం చెప్పినప్పుడు హాట్ కోసం మొత్తం టాపిక్ అనేది క్లియర్ అయిపోవాలి, మళ్ళీ అది రిపీట్ చేయకూడదు. మనం క్లోత్స్ కోసం చెప్పినప్పుడు క్లోత్స్ కోసం క్లియర్గా కంప్లీట్ అవ్వాలి. ఆ టైంలో ఏ క్లోత్స్ యూజ్ చేయాలి, మనం బయటకు వెళ్ళినప్పుడు ఎలా వాడాలి, ఏ విధంగా వాడాలి అన్నది ఇంక ఇక్కడ ఇక్కడితో క్లియర్ అయిపోవాలి. ఆ విధంగా అయితే పిల్లలకైతే చెప్పండి. Activities, we like to eat ice creams. అప్పుడే కదా పిల్లలు ఎక్కువ ఐస్ క్రీమ్ తినడానికి ఇష్టపడతారు. పిల్లలు ఏంటి మనం కూడా ఆ టైంలోనే ఎక్కువ ఇష్టపడతాం, ఎందుకంటే కూల్గా ఉంటుంది కాబట్టి. అండ్ వాటర్, మనం ఏంటి వాటర్లోనే కదా ఎక్కువ చాలామంది స్విమ్మింగ్ చేస్తారు, బీచెస్కి వెళ్తారు, వాటర్లోనే ఎక్కువ ఉండడానికి ఆ టైంలోనే సమ్మర్ హాలిడేస్ ఒకటి పిల్లలు ఎక్కువ వాటర్లో ఉండడానికి ఆడడానికి ఎక్కువ ట్రై చేస్తారు. అండ్ స్టే కూల్, కూల్గా ఉండే ప్లేసుల్లోకి వెళ్ళడానికి ఇష్టపడతారు. ఫన్ ఫ్యాక్ట్, అసలు నిజమేంటి? The sun shines bright in the summer. సమ్మర్లో సన్ అన్నది చాలా బ్రైట్గా షైన్ అవుతుందంట. And the days are long. ఈ ఈ సమ్మర్ డేస్ ఉన్నాయి కదా, ఈ డేస్ అనేవి చాలా రోజులు ఉంటాయి అన్నమాట. ఈ సమ్మర్ హాలిడేస్ అందుకే మనకి దగ్గర దగ్గర టూ మంత్స్ వరకు హాలిడేస్ ఇస్తారు. టూ మంత్సే కదా, ఇంకా ఫోర్ మంత్స్ దాకా సమ్మర్ అన్నది అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అసలు సమ్మర్లో తీసుకోవాల్సిన ఫుడ్ ఏంటి? Water melon. Water melon ఏంటి? వాటర్ మెలన్లో ఎక్కువ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. దీనివల్ల మనం హైడ్రేట్ అవ్వం. సో వాటర్ మెలన్ అన్నది పిల్లలకి డెఫినెట్గా ఇవ్వాలి. ఇది జ్యూసీగా ఉంటుంది. దాంతో దాంతోపాటు ఏంటంటే వాటర్ లిక్విడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలు హైడ్రేట్ అవ్వకుండా ఉంటారన్నమాట వాటర్ మెలన్లో. ఫ్యాక్ట్ ఏంటంటే వాటర్ మెలన్లో it's made of a water. ఇది mostly made of a water. ఇది వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలకి అది ఇవ్వడం వల్ల హైడ్రేట్ అవ్వరు. Mango, it's a sweets and full of vitamins. మ్యాంగోస్లో ఎక్కువ విటమిన్స్ ఉండడం వల్ల పిల్లలకి ఇవ్వడం వల్ల పిల్లలు చాలా హెల్తీగా గ్రోత్ అన్నది అవుతారు. ఏంటంటే mango is called the king of the fruit. మన నేషనల్ ఫ్రూట్ ఏంటి? మ్యాంగో. అలాగే మ్యాంగోని కూడా కింగ్ ఆఫ్ ఫ్రూట్ అని కూడా అంటారన్నమాట. దీనివల్ల ఏంట ఇది చాలా కంట్రీస్ కూడా కింగ్ ఆఫ్ ఫ్రూట్ అని కూడా అంటారన్నమాట. Cucumber, it is a cool refreshing perfect for hot days. ఇది కుకుంబర్ అన్నది మనకి రిఫ్రెషింగ్ చేస్తుంది, అంటే లైక్ ఫ్రెష్గా ఉండేటట్టు చేస్తుంది. దీనివల్ల వేడిగాలి తగిలినా ఎలా తగిలినా సరే ఎలా ఉన్నా సరే మనం రిఫ్రెషింగ్ అంటే అన్ని కూడా మనం యాక్సెప్ట్ చేసే విధంగా రిఫ్రెష్ చేస్తుంది అనమాట. Fact, keep the body cool and are great in salads. ఇది బాడీని కూల్ చేయడమే కాకుండా మనకి ఇది మంచి సలాడ్గా కూడా ఉపయోగపడుతుంది. కోకోనట్, కోకోనట్ ఓన్లీ సమ్మర్లో కాదు, ఆల్ సీజన్స్లో పట్టించిన నో ప్రాబ్లం. ఎందుకంటే కోకోనట్ వల్ల మనకి బాడీ అన్నది హైడ్రేట్ అవ్వదు, అవునా కదా? హైడ్రేట్ అవ్వకపోవడం వల్ల ఏ సీజన్లో అన్నా సరే కోకోనట్ మస్ట్ అండ్ షుడ్గా పట్టించండి. దానివల్ల ఏంటంటే న్యూట్రిషన్స్ వస్తాయి, పిల్లలు హెల్తీగాను ఉంటుంది, బ్రెయిన్ కూడా చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతుందంట కోకోనట్ వల్ల. అందుకనే చూడండి కర్రీస్లో కూడా చిన్న ముక్కన్న కోకోనట్ వేయండి అని చెప్పి చెప్తారు. అది చాలా హెల్త్కి చాలా మంచిది. Full of facts sorry fact full of nutritions and perfect of after playing outside. ఇది దీనివల్ల ఏంటంటే న్యూట్రిషన్స్ వస్తాయంట. మెయిన్ పిల్లలు బయటికి వెళ్ళి ఆడుకొని వచ్చిన తర్వాత కొంతమంది గ్లూకోజ్ వాటర్ అని, ఇప్పుడైతే గ్లూకోజ్ వాటరే ఇవ్వట్లేదు. గ్లూకోజ్ వాటర్ ఎంత మంచిదో, మనకి ఎన్నలా ప్యాకెట్స్ ఉండే గ్లూకోజ్ ప్యాకెట్స్ అవి ఇచ్చేవారు. ఓఆర్ఎస్ఎల్ వాటర్, ఓఆర్ఎస్ఎల్ వాటర్ అంటే అందరూ ఓఆర్ఎస్ఎల్ బయట కనిపించే thirty five rupees forty rupees అవి కొంటున్నారు. అవి కాదు అవి కాదు కొనేవి. ఓఆర్ఎస్ఎల్ ప్యాకెట్స్ అంటే మనకి మెడికల్ షాప్లో దొరుకుతాయి. డైరెక్ట్ ఓఆర్ఎస్ఎల్ ప్యాకెట్స్ అయితే మాత్రం తీసుకోవద్దు, ఓకేనా? మనకి బయట who who ఓరే ఓఆర్ఎస్ఎల్ అని ఉంటుంది, ఈ ప్యాకెట్సే తీసుకోండి. ఇది తీసుకొని మనకి హాట్ వాటర్ ఉంటుంది కదా, పిల్లలకి ఏ season అన్నా సరే హాట్ వాటరే పట్టించండి. హాట్ వాటర్ మీన్స్ ఏంటంటే వాళ్ళకి తాగినా తాగపోయినా కాచి నీళ్ళు పెట్టడం వల్ల పిల్లలు కొంచెం అంటే ఏ season వచ్చినా ఎలా వచ్చినా సరే పిల్లలకి ఎఫెక్ట్ ఉండదు. సో ఆ హాట్ వాటర్లో who ORSL packets ఉంటాయి కదా, మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ఆ ప్యాకెట్స్ తీసుకొని పిల్లలకి వాటర్లో మిక్స్ చేసి ఎప్పుడు ఎవ్రీడే ఎవ్రీ ఎనీ టైం పిల్లలకైతే పెట్టండి. దానివల్ల ఏంటంటే న్యూట్రిషన్స్ వస్తాయి, హైడ్రేట్ అవ్వదు బాడీ. మెయిన్ ఏ season అన్నా యాక్సెప్ట్ చేస్తుంది అనమాట, ఓకేనా? ఐస్ క్రీమ్స్, ఐస్ క్రీమ్స్ అలాగా పిల్లలకి ఫేవరెట్ ఫుడ్ కాబట్టి ఖచ్చితంగా సమ్మర్లో ఐస్ క్రీమ్స్ అయితే తింటారు. లెమన్, లెమన్ వల్ల కూడా రిఫ్రెషింగ్ చేస్తుంది డ్రింక్, ఎనర్జీని ఇస్తుంది. అదేంటంటే కొంచెం షుగరు కొంచెం లెమన్ వేసి పిల్లలకైతే పట్టించండి. సమ్మర్ అంతా మ్యాక్సిమం వాటర్ లిక్విడ్సే ఇవ్వండి. లైక్ వాటర్ మినల్ ద్వారా, కుకుంబర్ ద్వారా కుకుంబర్ ద్వారా సలాడ్స్ చేయొచ్చు. కోకోనట్ వాటర్ అని, ఓఆర్ఎస్ఎల్ వాటర్ అని, యోగర్ట్ మళ్ళీ లెమన్లో షుగర్ వేసి మిక్స్ చేసి లెమన్ వాటర్ అని, అట్లా పిల్లలకి ఏదో ఒక విధంగా లిక్విడ్స్ అన్నది ఎక్కువ ఇవ్వడానికి ట్రై చేయండి. యోగర్ట్ యోగర్ట్లో కొంచెం మజ్జిగలా చేసుకొని, లైక్ లెమన్ వేసుకొని సాల్ట్ వేసుకొని అట్లాగన్నా చేసుకోవచ్చు. లేదంటే యోగర్ట్లో కొంచెం షుగర్ వేసి పెడితే అది మరీ మంచిది పిల్లలకి. చాలామంది పిల్లలకి వేడి చేసి కొంచెం స్టమక్ పెయిన్ అని అదని ఇదని అంటారు చూడండి, ఆ టైంలో కూడా యోగర్ట్లో కొంచెం షుగర్ వేసి షేక్ చేసి పిల్లలకి ఇస్తే కనుక వెంటనే రిలీఫ్ అన్నది ఇస్తుంది. ఓకేనా? ఆరెంజెస్ విటమిన్ సి అన్నది ఇస్తుంది కాబట్టి ఆరెంజెస్ ఈ ఫుడ్ అయితే మాత్రం పిల్లలకి మస్ట్ అండ్ షుడ్గా ఇవ్వండి. ఎక్కువ వాటర్ వాటర్ ఉన్న లిక్విడ్ లిక్విడ్స్ ఎక్కువ ఎక్కడ అయితే ఉన్నాయో ఆ లిక్విడ్స్ ఐటమ్స్ మాత్రం పిల్లలకైతే పెట్టండి. వెజిటేరియన్ ఫుడ్ పెట్టండి. సమ్మర్లో అయితే నాన్ వెజ్ మ్యాక్సిమం అవాయిడ్ చేసేయండి సమ్మర్లో అయితే మాత్రం. ఓకేనా? First how to take care of summer. First one ఏంటి? Stay hydrate. పిల్లల్ని ఎప్పుడు హైడ్రేట్ అవ్వకుండా చూడాలి. లే హైడ్రేట్ ఎందుకు అవుతారు? మనకి వాటర్ లిక్విడ్ వాటర్ క్వాంటిటీ బాడీలో లేనప్పుడు పిల్లలు హైడ్రేట్ అన్నది అయిపోతారు. దానివల్ల ఏంటంటే స్వెట్ పెట్టేసి ఇంకా స్వెట్ ద్వారా మనకి వాటర్ అనేది బయటకు పో పోతుంది కాబట్టి ఎక్కువ వాటర్ లిక్విడ్ అన్నది ఇవ్వాలి. వాటర్ లిక్విడ్ మనం ఎలా ఇస్తాము? వాటర్ మిలన్ ద్వారా, కుకుంబర్ ద్వారా, కోకోనట్ ఆయిల్ ద్వారా, ఓఆర్ఎస్ వాటర్ ద్వారా, ఇట్లాగా పిల్లలు మాత్రం ఎక్కువ వాటర్లోనే ఉంచి అదే వాటర్ తాగి లిక్విడ్స్ తాగే విధంగా సమ్మర్లో అయితే చాలా కేర్గా చూసుకోవాలి. Sun protection second one ఏంటి? Stay hydrate first one. Second one ఏంటి? Sun protection. Sun pro protection అంటే ఏంటంటే the sun is stronger in summer. మనకి సమ్మర్లో సన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మనకి సమ్మర్లో ఆ సన్ వల్ల మనకి స్కిన్ అన్నది ఎఫెక్ట్ అవుతుంది. సో సన్ ప్రొటెక్షన్ ఎప్పుడు స్కిన్ని ఎప్పుడు సన్ ప్రొటెక్షన్కి ఉంచాలి. అర్థమైంది కదా? అవాయిడ్ పీక్ సన్ అవర్స్ అంటే ఏంటంటే సన్ టై సన్ ఉండే టైంలో పిల్లల్ని బయటకు పంపించకుండా ఉండేటట్టు చూసుకోవాలి. అది ఏ టైం అంటే సన్ ఎప్పుడు సమ్మర్లో strongest between ten A M and four P M వరకు సన్ చాలా స్ట్రాంగ్గా ఉంటుందంటే. తర్వాత ఫోర్త్ వన్ ఏంటి? Light and cool clothes. చెప్పాను కదా ఎలాంటి క్లాత్స్ వేయాలి, ఏ విధంగా క్లాత్స్ వేయాలి అన్నది క్లియర్గా చెప్పాను కదా. కాటన్ క్లాత్సే యూజ్ చేయాలి, లైట్ వెయిట్ క్లాత్సే యూజ్ చేయాలి. మ్యాక్సిమం బయటకు వెళ్లకుండా ఉండడానికి అవాయిడ్ చేయండి. ఓకేనా? Keep cool. మనం మ్యాక్సిమం ఇంట్లో ఉండడానికే ట్రై చేయాలి. ఫ్యాన్స్ కానీ, ఎయిర్ కండిషన్స్ కానీ, కూలర్స్ కానీ వేసుకొని ఇంట్లో ఉండడమే maximum safe. Eat light and healthy food. ఆ టైంలో మాత్రం light weight foods like vegetables కానీ, లిక్విడ్స్ కానీ ఇట్లాంటివే తీసుకోండి. ఆ టైంలో మాత్రం ఫాస్ట్ ఫుడ్ మాత్రం మస్ట్ అండ్ should avoid చేయండి. ఎందుకంటే ఆ ఫాస్ట్ ఫుడ్ అంటేనే హీట్ కదా, ఈ హీట్కి ఆ హీట్కి మనకి టెంపరేచర్ ఎక్కువైపోయి మనకి హెల్త్ అన్నది డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. ప్రొటెక్ట్ ప్రొటెక్ట్ యువర్స్ ఐస్. మనం ఎక్కడికన్నా అవుట్ సైడ్ వెళ్ళినప్పుడు సన్ గ్లాసెస్ మస్ట్ అండ్ షుడ్గా యూస్ చేయండి. ఎందుకంటే మనకి యూవీ రేస్ అన్నది యూవీ రేస్ అన్నవి ఉన్నాయి మనకి సన్లో ఉంటాయి, అవి దానివల్ల మనకి ఐస్ అన్నది ఎఫెక్ట్ అవుతుంది అనమాట యూవీ రేస్ ద్వారా.
Be activity active and safety. మనం యాక్టివ్గా ఉండి మనకు కావాల్సిన ఎక్సర్సైజ్లు అన్నీ ఇంట్లోనే మ్యాక్సిమం చేసుకుని మనం హెల్తీగా ఉండాలి. Avoid swimming alone. Maximum సమ్మర్లో కూల్గా ఉండడం కోసం స్విమ్మింగ్లని లేదంటే బీచెస్ కానీ వెళ్ళిపోతారు ఆ టైంలో. ఎందుకంటే ఎంత వాటర్లో ఉన్నా వాటర్ కూడా వేడే మనకి. మనకి ఏదో కూల్గా ఉంది అని చెప్పేసి చాలామంది కూల్గా ఉంది కదా అని చెప్పి స్విమ్మింగ్ కానీ లేదా బీచెస్ కానీ వెళ్తారు. కానీ అది అవాయిడ్ చేయడమే మ్యాక్సిమం మంచిది. ఓకేనా? అర్థమైంది కదా how to take care of summer. Next season ఏంటి? Winter. Winter, it is cold during winter. Winter అంటే చాలా చల్లగా ఉంటుంది. వెదర్ ఎలా ఉంటుంది మనకి వింటర్లో? చాలా చల్లగా ఉంటుంది. క్లోత్స్, అసలు వింటర్లో మనకి ఎలాంటి క్లోత్స్ యూజ్ చేయాలి? వామ్ క్లోత్స్ లైక్ స్వెటర్స్ కానీ, జాకెట్స్ కానీ, గ్లౌజెస్ కానీ, మస్ట్ అండ్ should socks అయితే వేరింగ్ చేయండి. పిల్లలకైతే సాక్సెస్ మస్ట్ అండ్ షుడ్గా వేయండి, గ్లౌజెస్ వేయండి. ఓకేనా? దానివల్ల ఏంటంటే మన టెంపరేచర్ హాట్గానే ఉండేటట్టు, బాడీని ఎప్పుడు వేడిగా ఉండేటట్టు చేస్తుంది అనమాట. Activities, we drink hot drinks and sometimes play in the snow. చాలామంది స్నోలో ఆడతారు, కొంతమంది మంచుకు పడేటప్పుడు కూడా ఆడతారు. మళ్ళీ హాట్ డ్రింక్స్ తాగండి, లైక్ హాట్ మిల్క్ షేక్స్ అని ఇట్లా ఉంటాయి, చాక్లెట్ షేక్స్ అని, మిల్క్ కానీ హాట్ వాటర్ కానీ అట్లా తాగడం వల్ల కూడా మన బాడీ అన్నది టెంపరేచర్ ఎప్పుడు హాట్లో ఉండేటట్టు చేస్తుంది అన్నమాట. మన వెదర్ని బట్టి మన బాడీ అన్నది మౌల్డ్ చేసుకోవాలి. లైక్ సమ్మర్ అనుకో మనకి బాడీ కూల్గా ఉండాలి, వింటర్ అనుకో మన బాడీ వేడిగా ఉండాలి. అట్లాగా మన బాడీని మనమే టర్న్ చేసుకోవాలన్నమాట. Fun fact, in winter the days are shorter. Winter అన్న వింటర్ డేస్ చాలా షార్ట్గా ఉంటాయి అన్నమాట. We like to stay warm. అక్కడ వేడిగా ఉండడం కోసం ఇష్టపడతాం. మనం వింటర్లో తీసుకోవాల్సిన food hot soups. Hot soups కూడా చాలా అంటే హాట్ సూప్స్ వల్ల మన బాడీ టెంపరేచర్ అన్నది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. It's keeps kids warms and it's is useful for of healthy healthy vegetables or chicken. మన చాలామంది వెజిటేబుల్స్ తినరు. హాట్ సూప్ చేయడం వల్ల పిల్లలు వెజిటేబుల్స్ ద్వారా కూడా లోపలికి వెళ్ళడం వల్ల న్యూట్రిషన్స్, విటమిన్స్, మినరల్స్ అన్నవి గ్రోత్ అవుతాయి. మ్యాక్సిమం హాట్ సూప్ ఇంట్లో వీక్లీ వన్స్ అయినా ట్రై చేసి పిల్లలకైతే ఇవ్వండి. Nuts and dry fruits, almonds, cashew ఇలాంటివన్నీ మనం ఆల్మండ్స్ కానీ కాజు కానీ ఇలా రోజు పిల్లలకి నట్స్ అనే నట్స్ ఒకటి, ఫ్రూట్స్ ఒకటి ఎప్పుడు పెట్టినా పర్వాలేదు, ఏ సీజన్లో పెట్టినా పర్వాలేదు. దానివల్ల దానివల్ల పిల్లలకి మనకి హెల్దీ అండ్ స్ట్రాంగ్గా కూడా గ్రోత్ అవుతారు పిల్లలు ఎప్పుడు నట్స్ వల్ల, డ్రై ఫ్రూట్స్ వల్ల. ఓకేనా? స్వీట్ పొటాటోస్, స్వీట్ పొటాటోస్ చాలామంది స్వీట్ పొటాటోస్ని అవాయిడ్ చేస్తారు, కానీ స్వీట్ పొటాటోస్ చాలా మంచిది. దాంట్లో ఫుల్ ఆఫ్ విటమిన్స్ ఉంటాయి అండ్ ఎమ్మీ స్నాక్ కూడా. సో ఈవినింగ్ టైం అది పెట్టాలి ఇది పెట్టాలి అని ఆలోచించే బదులు స్వీట్ పొటాటోస్ తెచ్చి దాన్ని శుభ్రంగా మ్యాష్ చేసి, వీలుంటే స్వీట్ లేకపోతే కొంచెం హనీ వేసి పిల్లలకి మ్యాష్ చేసి పెట్టండి. లేదంటే డైరెక్ట్ అలా స్వీట్ పొటాటోస్ ఇచ్చేయండి. చాలా తినే వాళ్ళకి చిన్నప్పటి నుండి అలా అదే అంటున్నా నేను, ఏదైనా సరే ప్రతిదీ చిన్నప్పటి నుండి అలవాటు చేస్తేనే పిల్లలకి అది అది ఏంటో దానికి దానివల్ల అర్థం ఏంటో, మనం పెట్టే ఫుడ్ని బట్టే పిల్లలు అన్నది గ్రోత్ అవుతారండి. ఫస్ట్ అది మైండ్లో పెట్టేసుకోండి మీరు, మనం పెట్టే ఫుడ్ని బట్టే పిల్లలు అన్నది గ్రోత్ అవుతారు. అంతే తప్ప మా పిల్లలు తినట్లేదు, మా పిల్లలు ఎదగట్లేదు, మా పిల్లలు హైట్ అవ్వట్లేదు, మా పిల్లలు సన్నంగానే ఉన్నారంటే మీరు పెట్టే ఫుడ్ని బట్టే. కొంతమంది సన్నంగానే ఉంటారు, కానీ ఏంటంటే ఎప్పుడు మనిషి లాంగ్గా ఉండకూడదండి, సన్నంగానే ఉండాలి. సన్నంగా ఉం ఉండడం వల్ల వాళ్ళకి ఏంటంటే మెయిన్ బోన్స్ స్ట్రాంగ్గా ఉండాలి, బ్రెయిన్ స్ట్రాంగ్గా ఉండాలి, మజిల్స్ స్ట్రాంగ్గా ఉండాలి. మెయిన్ అవి స్ట్రాంగ్గా పెట్టడానికి చూడాలి తప్ప లాంగ్ కోసం సన్నం కోసం ఆలోచించొద్దు. వాళ్ళ లోపల లోపల బాడీ పార్ట్స్ ఎలాగున్నాయి, వాళ్ళు స్ట్రాంగ్ అవుతున్నారా లేదా. మెయిన్ బాయ్స్కి అయితే బోన్ బోన్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి, మజిల్స్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అలాగే గర్ల్స్కి కూడా బ్లడ్ ఎక్కువ ఉండాలి గర్ల్స్ విషయంలో అయితే. అట్లాగా మీరు పెట్టే తిండిని బట్టి, మీరు పెట్టే ఫుడ్ని బట్టి పిల్లలు అన్నది గ్రోత్ అవుతుంది. వాళ్ళ పిల్లలు ఎలా ఉన్నారు, వీళ్ళు ఎలా తింటున్నారు, అలా తింటున్నారు కాదు, ఫస్ట్ మీరు పెట్టే ఫుడ్ ఎలా ఉంది, పిల్లలకి అది పిల్లలకి అది మంచిదా కాదా అని ఆలోచించాలి. ఏది ఫాస్ట్గా అయిపోద్ది, ఏది పిల్లలకి త్వరగా అయిపోద్ది అది పెట్టేస్తారు. టూ మినిట్స్లో మ్యాగీ అయిపోద్ది, ఈవినింగ్ రాబోదు మ్యాగీ పెట్టేస్తారు. అది మంచిది కాదు పిల్లలకి. పెట్టండి, కానీ అది సమ్ టైమ్స్ అంతే తప్ప రెగ్యులర్గా అయితే పెట్టద్దు. ఈ స్వీట్ పొటాటో మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్లో మ్యాక్సిమం ఓ ట్వంటీ ఆర్ థర్టీ పర్సెంట్ పెడతారేమో నాకు తెలిసి. అది ఎంత హెల్దీ ఫుడ్డో ఇన్కేస్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా సరే సజెషన్ అదే ఇస్తారు, మీరు డైరెక్ట్ ఫుడ్డే పెట్టండి తప్ప బయట తీసుకునే ఫుడ్ పెట్టొద్దనే చెప్తారు. సో స్వీట్ పొటాటోస్ పెట్టండి. Oatmeal, a hot filling breakfast that keep kids energized. You can add honey, banana and nuts. Oats meal అన్నది చాలా మంచిది హెల్త్కి. ఇదే కాదు, కార్న్ఫ్లెక్స్ ఒకటి, కార్న్ఫ్లెక్స్ ఉంది, చాకోస్ ఉంది, ఇవన్నీ కూడా పిల్లలకి మ్యాగీ ఆ టైంలో పెట్టే కంటే ఈవినింగ్ టైం స్కూల్ నుంచి వస్తారు కాబట్టి హాట్ మిల్క్లో ఇవి యాడ్ చేసి పెట్టడం వల్ల మిల్క్ వెళ్తుంది పిల్లలకి. అలాగే ఓట్స్ మీల్లో ఉన్నది, కార్న్ఫ్లెక్స్లో ఉన్నది, లైక్ చాకోస్లో ఉన్నది విటమిన్స్ కానీ మినరల్స్ కానీ అందులో సమ్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తారు, లైక్ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ నట్స్ కానీ యాడ్ చేస్తారన్నమాట. అది డైరెక్ట్ తినకపోయినా పిల్లలు ఈ విధంగా వాళ్ళకి వెళ్ళడం వల్ల న్యూట్రిషన్స్ అని వాళ్ళ ప్రతిదీ చాలా స్ట్రాంగ్గా బిల్డ్ అవుతారు. ఓకేనా? Next ghee, keep the body warm, staying strong. Ghee చాలామంది అవాయిడ్ చేస్తారు, కానీ గీ ప్రతి దాంట్లో వేయండి. ప్రతి దాంట్లో మీన్స్ ఏంటంటే ఇప్పుడు పప్పు పెడతారు, పప్పులో కొంచెం లైట్ అలవా, అందుకనే చిన్నప్పటి నుంచి అలవాటు చేయమని చెప్తున్నాను. గీ ప్రతి దాంట్లో అంటే లైక్ పప్పు అన్నం వండుతారా, పప్పులో కొంచెం గీ వేయండి. రోటీస్ చేస్తారా, గీ యాడ్ చేయండి. అట్లా గీ చేయడం వల్ల కూడా పిల్లలకి స్కిన్ అన్నది మా ఏంటంటే డ్రైగా అవ్వదు, మాయిశ్చరైజింగ్గా ఉంటుంది. సో గీ అన్నది మ్యాక్సిమం మీకు అన్ని విధాలుగా అవకాశం ఉంటే స్వీట్స్ తయారు చేసే టైంలో కానీ, పిల్లలకి స్నాక్స్ పెట్టే రోల్స్ తయారు చేసే టైంలో కానీ గీ అన్నది అయితే ఇవ్వండి. డేట్స్, డేట్స్ అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. చాలామంది ఇవి వాటర్లో మిక్స్ చేసి కూడా పిల్లలకి సలాడ్కి ఇస్తారు, అది చాలా మంచిది. డేట్స్ డేట్స్ వల్ల ఏంటంటే మన టెంపరేచరు వేడిగా ఉండి, అందుకే చూడు ప్రెగ్నెంట్ లేడీస్ కూడా డేట్స్ అన్నది ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకి బ్లడ్ పుడుతుంది, దాంతోపాటు వాళ్ళ స్కిన్ కూడా బ్రైట్గా ఉండడానికి వాళ్ళ న్యూట్రియన్స్ న్యూట్రిషన్స్ కానీ ఇంకా మినరల్స్ కానీ ఇవన్నీ డేట్స్ ద్వారానే గెయిన్ అవుతాయి. సో డేట్స్ కూడా పిల్లలకైతే ఇవ్వండి. క్యారెట్ హల్వా, ఇలాంటి హల్వాస్ కానీ మ్యాక్సిమం ఇంట్లో ఉండే ఫుడ్డే పిల్లలకి ఇవ్వడం వల్ల పిల్లలు గ్రోత్ అవుతారండి. ఇదే నేను చెప్పేది. ఇందులో క్యారెట్ హల్వాలో కొంచెం హనీ లేదంటే గీ వేయండి. దీనివల్ల కూడా పిల్లలు దీనివల్ల కూడా పిల్లలు బాడీ వామ్గా ఉంటుంది, టేస్టీగాను ఉంటుంది. How to take care of yourself in winter. మనం వింటర్లో ఎలా కేర్ తీసుకోవాలి? వేర్ వామ్ క్లాత్స్, చెప్పాను కదా వామ్ క్లాత్స్ అంటే స్వెటర్స్ కానీ జర్కిన్స్ కానీ ఇలాంటివన్నీ వేయాలి. వామ్ డ్రింక్స్ అంటే లైక్ మిల్క్స్ కానీ హాట్ వాటర్ కానీ హాట్ మిల్క్ షేక్స్ కానీ ఇవ్వండి. హెల్దీ ఫుడ్, ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ లైక్ హాట్గా ఉండే ఫుడ్ అయితే తినండి. అలాగని జంక్ ఫుడ్ కాదు, అంటే అప్పటికప్పుడు చేసుకొని తినండి ఫుడ్. స్టే యాక్టివ్, ఇంట్లోనే యాక్టివిటీస్ అన్నది చేసుకోండి. ఎందుకంటే కూల్గా ఉంటుంది కాబట్టి, కోల్డ్ ఎక్కువగా చేస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కీప్ your skin moisturised, అంటే కీ అప్పుడు వింటర్లో మనకి స్కిన్ ఎప్పుడు డ్రై అయిపోతుంది. సో ఎక్కువ మాయిశ్చరైజర్స్ వాడడం లేదా కోకోనట్ ఆయిల్ రాయడం ఇలాగన్నది చేయండి పిల్లలకి. Next stay clean. మనం ఎప్పుడు ఆ టైంలో మనకి బగ్ బగ్స్ అని ఇట్లా చిన్న చిన్న ఇన్సెక్ట్స్ అని ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటాయి. ఆ టైంలో మనం ఎప్పుడు అస్తమాలు హ్యాండ్స్ క్లీన్ చేసుకోవడం వల్ల, హ్యాండ్స్ అనే కదా బాడీ అన్ని అస్తమాలు క్లీన్ చేసుకోవడం వల్ల మనం హెల్తీగా ఉంటాం. Stay indoor when it's too cold. ఒకవేళ కానీ మీకు కోల్డ్ కానీ కాఫ్ కానీ ఉంటే ఇంట్లో ఉండడానికి ట్రై చేయండి. ఒకవేళ కానీ కాఫ్ కానీ కోల్డ్ కానీ ఉంటే కనుక మౌత్ని కవర్ చేసి బయటకు అయితే వెళ్ళండి. ఓకేనా? థర్డ్ వన్ ఏంటి? Rainy season. దీన్ని ఏమంటారు? మాన్సూన్ అని కూడా అంటారని చెప్పాను. ఇక్కడ weather it's rain is law. ఇక్కడ రైన్ రైనీ సీజన్లో మనకి రైన్ చాలా హెవీగా ఉంటుంది అండ్ క్లౌడ్స్ కూడా ఉంటాయి. ఓకేనా? క్లోత్స్, అసలు ఈ టైంలో ఎలాంటి క్లోత్స్ వేయాలి? స్వెటర్స్ వాడతాం, జాకెట్స్ వాడతాం, గ్లౌజెస్ వాడతాం.
రైన్ కోట్స్ వాడతాం, అంబ్రెల్లాస్ వాడతాం, అవునా కదా? ఓకేనా? యాక్టివిటీస్ మనది ఇప్పుడు రైనీ సీజనే కదా. రైనీ సీజన్లో మనం ఏంటి మనం యూస్ చేస్తే రైనీ season అనగానే పిల్లలు ఆల్రెడీ ఇప్పుడు పిల్లలకి తెలియదు ఏమంటూ ఏమీ లేదు. రైనీ season అనగానే అంబ్రెల్లా పట్టుకోవాలని వాళ్ళకే క్లారిటీ వచ్చేసింది. సో మనం ఏది చెప్పినా సరే ఏ season బట్టి ఆ సీజన్కి ముందుకు వెళ్ళిపోవాలి. వాళ్ళకి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయాలి, ప్రతిదీ చెప్పాలి. ఓకేనా? Activities. We drink hot drinks. Hot drinks అన్నది లైక్ లైక్ హాట్ చాక్లెట్స్ కానీ అట్లా తినడం వల్ల కూడా బాడీ అన్నది హీట్గా ఉంటుంది. ఆ టైంలోనే మనం ఇస్తే పిల్లలైతే యాక్టివిటీస్ అయితే పిల్లలు చెయ్యట్లేదు కదా అని మీరు చేయించండి. ఓకేనా? ఇవి చేయించడం వల్ల వాళ్ళకి బోట్ ఎలా తయారు చేయాలి, దీనివల్ల బోటు వాటర్లో వెళ్తుందేమో, ఇలా ఫ్లో అవుతుందేమో అని చెప్పేసి వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది. ఓకేనా? ఈ టైంలోనే మనకి చుట్టూరు ప్లాంట్స్ ఎక్కడ చూసినా సరే గ్రీన్గా ఉంటుంది. ఎందుకంటే చిన్న చిన్న మొక్కలు వస్తాయి, గడ్డి వచ్చేస్తుంది, గ్రాస్ వచ్చేస్తుంది ఎక్కడ చూసినా సరే. ఏంటంటే ఈ రైనీ season వల్ల ఎక్కడ చూసినా గ్రీన్గా కనిపిస్తుంది. మనం ఆ టైంలో తీసుకోవాల్సిన ఫుడ్ హాట్ సూప్స్ తీసుకోవాలి, క్రిస్పీగా ఉన్న ఫుడ్ తీసుకోవాలి. కార్న్ కూడా ఆ టైంలోనే దొరుకుతుంది మనకి, రైనీ సీజన్లోనే కార్న్ దొరుకుతుంది. కార్న్ తీసుకోవాలి, హాట్ చాక్లెట్స్ తీసుకోవాలి, sweet potatoes, samosas, Maggis and noodles. మ్యా చెప్పాను కదా Maggis and noodles junk food అని. నేను చెప్పేది ఏంటంటే చాలామంది పిల్లలు వెజిటే అంటే లైక్ వెజిటేబుల్స్ తినరు. ఆ టైంలో మ్యాగీలో మ్యాక్సిమం వన్ పర్సెంట్ మ్యాగీ వేస్తే ఉన్న నైన్ పర్సెంట్ వెజిటేబుల్స్ వేసి ఏదో వాళ్ళ తృప్తి కోసం చేసినట్టు చేసి పిల్లలకైతే ఇవ్వండి. అంతే తప్ప మ్యాగీ అంటే అలా చేసే మనకి వెజిటేబుల్స్ వాళ్ళకి వెళ్ళాలి అంతే. రైస్ అండ్ దాల్, రైస్ తోటి రోటీస్ తోటి దాల్ తోటి ఫుడ్ అయితే తినాలి. ఓకేనా? ఏంటి రైనీ సీజన్లో ఎలా ఉండాలి? Use and umbrellas and rain coats మనకు తెలిసిందే. Keep your feet dry. మనకి ఎప్పుడు ఫీట్ ఎప్పుడు డ్రైగా ఉండాలి. దానివల్ల ఏంటంటే చాలామందికి రైనీ సీజన్లో కాళ్ళు పగలడం కానీ చిన్న చిన్న లైక్ ర్యాషెస్ కానీ అట్లా వస్తాయి. సో పిల్ల పిల్లలు కామని మనమైనా సరే ఎప్పుడు ఫీట్ ఎప్పుడు డ్రైగా ఉండాలి. Wash your hands regularly. అంతవరకు హ్యాండ్స్ వాష్ చేసుకుంటూ ఉండాలి. Eat warm and healthy food. మనం ఏది చేసినా సమ్మర్ అనే కదా వింటర్ ఏదైనా సరే అప్పటికప్పుడు చేసుకొని అప్పటికప్పుడు తినేసేటట్టే ఉండాలి తప్ప కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటారు, అది నా అది హెల్తీ ఫుడ్ అయితే కాదు, నేనైతే చెప్తున్నా. ఓకేనా? Avoid dirty water. చూడండి మన చుట్టుపక్కల లైక్ డ్రైన్స్లో కానీ లేదంటే బాల్కనీస్లో కానీ వాటర్ అన్నది ఉంటుంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. దానివల్ల ఏంటంటే ఇన్సెక్ట్స్ కానీ బర్డ్స్ కానీ బగ్స్ కానీ వచ్చేయడం వల్ల మనకి హెల్త్ అన్నది డ్యామేజ్ అవుతుంది. ఆ టైంలోనే మస్కిటోస్ కూడా ఎక్కువ ఉంటాయి. సో మనం మనకి మస్కిటోస్ కుట్టిందనుకో మనకి లైక్ డెంగ్యూ కానీ మలేరియా కానీ ఫీవర్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి Maximum avoid dirty water. Dry your clothes properly. అంటే మనకి ఎప్పుడు బట్టలు అన్నది ఎప్పుడు డ్రైగానే ఉండాలి. ఆ టైంలో డ్రైగా ఉన్న క్లాత్స్ వేసుకోవాలి. Drink clean water. ఏ season అన్నా సరే వాటర్ అన్నది వేడి చేసుకునే తాగాలి. Stay indoor during heavy rain. ఎక్కువగానే వర్షం కానీ వస్తే కనుక పిల్లలు ఇంట్లో ఉండి ఆడుకునే విధంగానే చూడాలి. ఓకే, స్ప్రింగ్ ఫోర్త్ వన్ ఏంటి మనకి స్ప్రింగ్ అంటే వసంత ఋతువు. ఇక్కడ వెదర్ ఏంటంటే కూల్గాను ఉంటుంది, హాట్గాను ఉంటుంది, లైక్ బోత్ మిక్సింగ్ అన్నమాట. ఇక్కడ క్లోత్స్ ఇవి wearing light and colourful clothes. ఈ టైంలో ఎలాంటి క్లోత్స్ అన్నా వేసుకోవచ్చు. లైట్ లైట్గా ఉండొచ్చు, హెవీగా ఉండొచ్చు. మన వెదర్ని బట్టి మన క్లైమేట్ని బట్టి చేంజ్ చేసుకోవచ్చు. యాక్టివిటీస్ we see flowers. ఈ టైంలోనే మనకి క్లైమేట్ అన్నది చాలా వండర్ఫుల్గా ఉంటుంది. ఆ టైంలోనే ఫ్లవర్స్ వస్తాయి. ఆ టైంలోనే చాలా యానిమల్స్ బేబీ అన్నది బార్న్ అవుతుంది అనమాట. చూడండి, many baby animals are born in ఈ సీజన్లోనే మెనీ బేబీ యానిమల్స్ బార్న్ అంటే ఈ టైంలోనే ఈ యానిమల్స్ బేబీస్ అన్నది బార్న్ అవుతాయి. మనకి వెదర్ కూడా లైక్ ఎక్కడ చూసినా గార్డెన్ ఫ్లవర్స్ తోటి కానీ మంచి స్మెల్తో కానీ బర్డ్స్ కూడా సింగింగ్ కూడా ఆ టైంలోనే చేస్తుంది. సో ఈ వెదర్ అన్నది చాలా వండర్ఫుల్గా ఉంటుంది అనమాట. ఫుడ్ ఫ్రెష్ ఫ్రూట్స్, ఈ టైంలో ఫ్రెష్ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ ఫ్రెష్గానే ఉంటాయి. ఆ ఫుడ్డే తీసుకోండి. సలాడ్స్, ఈ టైంలో ఫ్రెష్ ఫుడ్స్ దొరుకుతాయి కాబట్టి సలాడ్స్ చేసుకోవచ్చు. యోకర్డ్, శాండ్విచెస్, శాండ్విచెస్ అంటే లైక్ ఫాస్ట్ ఫుడ్ అని కాదు, మన శాండ్విచ్ బ్రెడ్ తీసుకొని పిల్లలకి కొంతమంది ఏంటంటే బ్రెడ్స్లో జామ్స్ కానీ మైనస్ కానీ ఇట్లా పెట్టుకొని తింటారు. అట్లా కాకుండా మనమే డైరెక్ట్ కుకుంబర్ కానీ క్యారెట్ కానీ ఇట్లా స్లైసెస్లా కట్ చేసి పిల్లలకి పెట్టడం వల్ల కూడా వాళ్ళు డైరెక్ట్ శాండ్విచ్ అనుకొని డైరెక్ట్ మింగిల్ అవుతారనమాట. ఫ్రూట్స్ స్మూతీస్, ఫ్రూట్స్ ద్వారా స్మూతీస్ చేయకండి. లైక్ బనానాస్ తీసుకొని కొంచెం హనీ యాడ్ చేసి స్మూత్ పేస్ట్లా చేయండి. స్వీట్ పొటాటోస్ తీసుకోండి, యాపిల్ ప్యూరీ తీసుకోండి. ఇట్లా పిల్లలకి ప్యూరీ పేస్ట్గా స్మూత్ స్మూతీస్గా చేసి పిల్లలకైతే పెట్టండి. లెమన్ చెప్పాను కదా, లెమన్ వాటర్ కానీ తీసుకొని లెమన్ తీసుకోవడం వల్ల ఏ టైంలో అయినా సరే సి విటమిన్ అన్నది వస్తుంది, పిల్లలకి చాలా ఇంపార్టెంట్. క్యారెట్ స్టిక్కీస్ అంటే కొంచెం క్యారెట్స్తో కొంచెం స్లైసెస్లా కట్ చేసుకోండి, ఫ్రెంచ్ ఫ్రైస్ చేయండి. ఇట్లా చేయడం వల్ల కూడా పిల్లలు హెల్తీగా ఉంటారు. ఫ్రెష్ హెర్బ్స్ అంటే లైక్ మెంతికూర, తోటకూర, ఇవి ఆకుకూరలు ఉన్నాయి కదా, అవి కూడా తినండి. How to take care of yourself, ఆ టైంలో మనం ఎలా కేర్ చేసుకోవాలి. Very light and comfortable clothes, మనం చాలా light weight clothes, comfortable clothes వేసుకోవచ్చు. స్పెండ్ టైం అవుట్ సైడ్, ఎందుకంటే వెదర్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఫ్లవర్స్ ఉంటాయి, చల్లటి గాలి ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే అవుట్ సైడ్ స్పెండ్ చేయడానికి ట్రై చేయండి.
డ్రింక్ వాటర్ అంటే మంచిగా ఏ టైంలో అయినా సరే మంచి వాటర్ తీసుకోవడం మంచిది. Eat fresh fruits and vegetable, మనకి ఆ టైంలోనే ఫ్రెష్ అన్నీ వస్తాయి కాబట్టి డైరెక్ట్ ఫ్రెష్ తీసుకోవడం అయితే మంచిది. స్టే సేఫ్ ఫ్రమ్ పోలిని అంటే పోలిన్ అంటే ఇది ఒక బ్యాక్టీరియా. సో దీనివల్ల మనం ప్రొటెక్ట్గా ఉండాలి. దీనివల్ల ఏంటంటే బగ్స్ కానీ ఇవన్నీ వచ్చి మనల్ని ఇన్సెక్ట్ చే మనల్ని ఎఫెక్ట్ చేయడం వల్ల దాని నుండి ప్రొటెక్ట్ చేసుకోవాలి. Protect yourself from bugs, దాని ద్వారా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. Keep clean and wash hands, అస్తమాలు wash clean wash చేసుకోవాలి, క్లీన్గా ఉండాలి. ఎంజాయ్ నేచర్, నేచర్ చాలా బాగుంటుంది కాబట్టి ఎంజాయ్ చేయాలి. ఓకేనా? ఈరోజు అయితే seasons కోసం four seasons కోసం అయితే నేను క్లియర్గా చెప్పాను. ఇన్కేస్ ఏమన్నా అర్థం కాకపోయినా ఏమన్నా క్లారిటీ లేకపోయినా నాకు కామెంట్ చేయండి. ఓకే కదా? ఈరోజు టాపిక్ మీకు అర్థమైంది కదా seasons కోసం. ఓకే.
ఈరోజు టాపిక్ అర్థమైంది కదండి. seasons కోసం నేను ప్రతిదీ క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎలాంటి వెదర్ ఎలా ఉంటుంది, క్లాత్స్ ఎలాంటి వేసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తినాలి, ఎలాంటి హెల్త్ కేర్ తీసుకోవాలి అన్నది క్లియర్గా అయితే చెప్పాను. నేను చెప్పే ప్రతి టాపిక్ ఏ టాపిక్ చెప్తామో ఆ టాపిక్లో ఇంకా వాళ్ళకి ఆ కాన్సెప్ట్ అన్నది క్లియర్గా అర్థమైపోవాలి. మళ్ళీ దాన్ని రివిజన్ చేసే విధంగా అయితే మీరు చెప్పొద్దు. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కోసం చెప్పామంటే సమ్మర్లో ఎలాంటి ఫుడ్ తినాలి, ఏ విధంగా ఉండాలి, ఎలాంటి బట్టలు వేసుకోవాలి, అంటే ఎలాంటి డ్రెస్ వేరియంగ్ చేయాలి అన్నీ క్లియర్గా అయితే ఇంకా ఆ టాపిక్లో క్లియర్ అయిపోవాలి. అంతే తప్ప నెక్స్ట్ చెప్దాం నెక్స్ట్ చెప్దాం అన్నారు అనుకో, next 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 post పోన్ అయిపోతుంది. నేను చెప్పేది ఏదైనా సరే పిల్లలకి క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పండి, అంతే తప్ప మీకు కాన్సెప్ట్ అర్థమైందా లేదా అది అది తెలుసుకోకుండా పిల్లలకైతే చెప్పద్దు. స్టార్టింగ్ స్టార్టింగ్ వాళ్ళకి ఇంట్రెస్ట్ అన్నది పో పోకుండా మీరు చూసుకోవాలి. సో మీరు చెప్పేది ఇంట్రెస్ట్గా చెప్తే వాళ్ళు ఇంట్రెస్ట్గా వింటారు. ఏది చెప్పినా సరే రోజు వర్క్షీట్స్ అయితే రోజు అయితే వర్క్షీట్స్ చేయించండి. దానివల్ల వాళ్ళకి ప్రాక్టీస్ చేయించడం వల్ల కాన్సెప్ట్ అనేది ఈజీగా అర్థం చేసుకుంటారు. అర్థమైంది కదా seasons కోసం. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ టాపిక్ అంతే నేర్చుకుందాం. ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.